అందరికీ నమస్కారం. నేను మీ అనిల్ కుమార్ కుంట. ఈరోజు నాయకులను చూస్తే చిత్ర విచిత్రాలు. అసలు నాయకులు, వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ బాధలు, వాళ్ళ ఇబ్బందులు, ఇవి ఎవరైనా గమనించారా? ఒక్కసారి నాయకుల దగ్గరికి పోయి గమనిద్దాం. ఎమ్మెల్యే కావచ్చు, మినిస్టర్ కావచ్చు, ఎంపీ కావచ్చు, సెంట్రల్ మినిస్టర్ కావచ్చు, గల్లీలో లీడరు కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, వార్డు మెంబరు కావచ్చు, ఎవరైనా లీడర్గిరి చేసేటప్పుడు ఒక సైన్యాన్ని ఏర్పరచుకుంటారు. వాళ్ళు ఒక గ్యాంగ్ని ఏర్పాటు చేసుకుంటారు గల్లీలో నుంచి ఢిల్లీ దాకా. వాళ్ళ బాధలు ఎట్లా ఉంటాయంటే, వాళ్ళ ఇంట్లో సిలిండర్ అయిపోయిన సంగతి వాళ్ళకి తెలియదు, వాళ్ళ పిల్లోని స్కూల్ ఫీజు కట్టే విషయం తెలియదు, వాళ్ళ ఇంట్లో హాస్పిటలైజ్డ్ అయిన విషయము తెలియదు. కాకపోతే ఎవరికైనా ఏదైనా అయింది అని అంటే ముందురికి పోయి చెప్పి రికమెండేషన్స్ చేసి స్కూల్లో ఫీజులు తగ్గించి ప్రతి విషయాన్ని వీళ్ళు కులంకషంగా పరిశీలించి మా వాళ్ళు వీళ్ళకి చేయాలి అంటారు. మరి మీ కొరకు మీరేం చేస్తున్నారు? అది శూన్యం. కాకపోతే చొక్కా నలగకుండా ఐరన్ బట్టలు వేసుకొని ఇస్త్రీ చేసుకొని సూపర్గా తయారైపోతారు. మా నాయకుడు ఇట్లా, మా నాయకుడు ఇట్లా, జై జైలు హర్షధ్వానాల మధ్యలో ఎంతో ఉప్పొంగిపోతారు. మరి మీరు చేసుకున్నది ఏంది? సరే, కనీసం పండగ వచ్చింది, పండగతో ఇంట్లోతోటైనా గడపాలిగా. లేదు, నీ బర్త్డే వచ్చింది, బర్త్డే కన్నా అందరు మీ ఇంట్లో వాళ్ళతో ఉండాలిగా, అది లేదు. పెళ్లి రోజు వచ్చింది, అప్పుడు లేరు. పండుగలు లేదు, పబ్బాలు లేరు, పుట్టినరోజు లేదు, పెళ్లి రోజులు లేవు, ఏమీ లేకుండా అంత పబ్లిక్ తోటే ఉండి మీరు గమనిస్తారు. దయచేసి కార్యకర్తలకు కావచ్చు, మీ ఎంబడి ఉండే వాళ్ళందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నా. ఎమ్మెల్యేలు కావచ్చు, మినిస్టర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నా. కనీసం నెలకు 2 రోజులు సెలవు తీసుకోర్రి. ఆ 2 రోజులు సెలవు తీసుకుంటేనైనా ఇంట్లో వాళ్ళతోటి ఆనందంగా గడుపుతారు. వాళ్ళకు కూడా సమయం ఇవ్వండి. వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళకు అన్ని ఆశలు అన్నీ ఉంటాయి. వాళ్ళను కూడా మీరు చూడాలని మనవి. అట్లే ఈ లీడర్ల బాధలు, లీడర్ల విషయాలు వస్తే ఒకటి కాదు, రెండు కాదు, కొక్కొల్లలుగా చెప్పొచ్చు. సరే, మళ్ళీ ఇంకో దానిలో కలిసి కంప్లీట్గా లీడర్స్ విషయాల్లో సరే, అందులో అవకతవకలు చేసేవాళ్ళు ఉన్నారు, మంచి చేసేవాళ్ళు ఉన్నారు, ఇబ్బంది లేకుండా చేసేవాళ్ళు ఉన్నారు, అప్పులు అయిపోయినాయి కదా అని చెప్పి ఈ వేరే కార్యక్రమాలకు పాల్పడే వాళ్ళు ఉన్నారు. లేరు అనట్లేదు, అందరూ మంచోళ్ళు, అందరు ఇదని చెప్పట్లేదు. No problem. Next ఎపిసోడ్లో మళ్ళీ మీకోసం నేను లీడర్స్ విషయానికి వచ్చి క్లియర్గా చెప్తాను. నమస్తే.